Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. దుమారం రేపుతున్న చిరంజీవి దీపావళి ఫోటో. ఆ ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడం, అలాగే దానిపైన చర్చనీయాంశంగా మారిపోయింది. ఇంతటికి ఏం జరిగింది ఏమనేది కూడా ఈ వీడియోలో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత స్టార్ సెలబ్రిటీలు చేసే ప్రతి చిన్న పని అయినా సరే ఇప్పుడు పెద్ద సంచలనంగా మారిపోయింది. ముఖ్యంగా tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు చేసినటువంటి ప్రతి పని అభిమానుల్లోనే కాకుండా ఇండస్ట్రీలో కూడా ఒక పెద్ద చర్చకు దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా దీపావళి సందర్భంగా చిరంజీవి గారు ఒక గ్రాండ్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ వేడుకలకు తన ఇల్లు దగ్గర చాలా ఘనంగా కూడా జరిపించారు ఇంటి దగ్గర. అయితే ఇండస్ట్రీకి చెందినటువంటి ప్రముఖులు, సీనియర్ హీరోలు, అలాగే కుటుంబ సభ్యులను ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి ఫోటోలు చిరంజీవి గారు స్వయంగా తన సోషల్ మీడియా హ్యాండిల్లో కూడా షేర్ చేయడంతో అవి ఇప్పుడు ఇంటర్నెట్ అంతా కూడా వైరల్ అయ్యాయి. అయితే ఈ ఫోటోలో చిరంజీవితో పాటుగా అక్కినేని నాగార్జున, వెంకటేషు, నయనతార తదితరులు కూడా కనిపించారు. అయితే చిరంజీవి గారు తన సినిమా హీరోయిన్ నయనతారను కూడా స్పెషల్గా ఆహ్వానించి ఆమెకు ఒక ప్రత్యేకమైనటువంటి గిఫ్ట్ కూడా అందించారు. నయనతార చిరంజీవితో కలిసి దిగినటువంటి ఫోటోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ ఫోటోలో సీనియర్ హీరోలందరూ కనిపించిన బాలకృష్ణ మాత్రం లేరు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు కారణమైంది. అయితే సీనియర్ హీరో అంటే చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలయ్య, ఈ నలుగురే కదా. మరి అయితే బాలయ్యను ఎందుకు పిలవలేదు అంటూ కూడా అభిమానులు, నెటిజన్లు అయితే చాలామంది కామెంట్ చేశారు. కొంతమంది చిరంజీవి బాలయ్య మధ్య పాత మనస్పర్ధలు కూడా ఉన్నాయనే విషయం తెలిసిందే కదా, అందుకు కావచ్చు అంటూ కూడా, అందుకే ఆహ్వానించకపోవచ్చు అని కూడా కొంతమంది కామెంట్ చేశారు. మరికొందరు మాత్రం ఇండస్ట్రీలో పెద్దలుగా ఉన్న వారందరిని కూడా సమానంగా పిలవాలి, ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోవడం సరైనది కాదు అంటూ కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక కొందరు ఫ్యాన్స్ మాత్రం చిరంజీవి పెద్ద మనసుతో చేసిన వేడుకలు ఇలా నెగిటివ్గా చూపించడం సరైనది కాదు అంటూ, బాలయ్య కూడా ఉండి ఉంటే ఈ ఫోటోలు మరింత అందంగా కనిపించేవి, కానీ ఇంత రాద్ధాంతం జరిగేది కాదు అని కూడా కొంతమంది అయితే కామెంట్ చేశారు. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇదంతా కూడా చిరంజీవి దీపావళి పార్టీ ఫోటోతో ఒక రచ్చ రంబోలా అయిందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఫ్యాన్స్ కావచ్చు, సినిమా ప్రేమికులు కావచ్చు, నెటిజన్లు అందరూ కూడా ఒకటే టాపిక్ మీద మాట్లాడుతున్నారు. ఎందుకంటే చిరంజీవి దీపావళి పార్టీ బాలయ్య ఎక్కడ అనే ప్రశ్న ఇప్పుడు tollywood వర్గాల్లో కొంత హాట్ టాపిక్గా మారింది. ఇలా చూస్తుంటే చిరంజీవి పెట్టినటువంటి ఒక ఫ్యామిలీ పార్టీ కూడా ఇప్పుడు రాజకీయంగా మాదిరి, అంటే రాజకీయాల మాదిరిగానే ఒక పెద్ద చర్చకు దారితీసింది. మరి సోషల్ మీడియా యుగంలో ఒక ఫోటో, ఒక పోస్టు, ఒక గిఫ్ట్ కూడా ఎంత పెద్ద హీట్ క్రియేట్ చేసిందో దీన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది కదా. మరి మీరేమనుకుంటున్నారు, ఇది కరెక్టా కాదా, అసలు నిజంగా మనస్పర్ధలు ఉన్నాయా లేదా అనే దానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? మీరు మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.